గురు పరబ్రహ్మణే నమః. భగవంతుని పట్ల భక్తి, శ్రద్ధ, విశ్వాసాలు ఉన్నటువంటి ప్రతి భక్తులకు నమస్కారాలు. మహిళా మనులు వ్రతాలు, నోములు నోసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం కానీ, మంగళగౌరి వ్రతం కానీ, శుక్రవారపు పూజలు కానీ ఇవి చేసిన తర్వాత ముత్తైదులకు వాయనాలు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదాన్ని పొందుతుంటారు. మనము ఎలాంటి వారికి వాయనం ఇవ్వాలి అనేది ముఖ్య విషయం. ఎలాంటి వాళ్ళకి వాయనం ఇవ్వాలంటే అధిక ధన సంపన్నులకు కాదు ఇవ్వాల్సింది. అపాత్ర దానం చేయొద్దు, పాత్ర నెరిగి దానం చేయాలి. అంటే ఎవరికి వాయనం ఇస్తే వాళ్ళు సంతుష్టులు అవుతారు, వాళ్ళు ఆనంద పొందుతారు, వాళ్ళు ఆనందం పొంది మనకి ఆశీర్వాదం ఇస్తారు. అలాంటి వారిని ఎంచుకొని వారికి వాయనం ఇవ్వండి. ఒక ఉదాహరణ, నేను చూసినటువంటి ఒక దృశ్యము, నేను కూడా దాంట్లో ఉన్నా. అయితే పటాన్చెరు దగ్గర ఉన్నటువంటి సంతోషి మాత ఆలయంలో చాలామంది ఈ ముత్తైదువలు, ఈ మహిళామణులందరూ వచ్చి శుక్రవారం రోజు మాతకి పూజ చేసి కలశ స్థాపన చేసుకొని షోడశోపచార పూజ చేసిన తర్వాత అందరికీ వాయనాలు ఇచ్చుకుంటూ ఉంటారు. వాయనాలు ఇచ్చుకున్నప్పుడు ఒక్కొక్కరికి వాయనం ఇస్తున్నప్పుడు గంధాలు ఇక్కడ నుంచి ఈడి వరకు వస్తుంటాయి. ఒక్కొక్క మహిళకి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు బొట్లు నిండిపోతాయి. వాళ్ళకి ఇస్తున్నారు, బొట్టు పెడతారు, ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, అంతే. కానీ నేను ఒకటి గమనించిన, అక్కడికి వెళ్ళినప్పుడు ఏం గమనించిన, ఇంతమంది వాయనాలు ఇచ్చుకుంటున్నారు కదా, ఇవన్నీ పూసుకుంటున్నారు, గంధాలు ఇవన్నీ పూసుకుంటున్నారు కదా. అక్కడ నేను గుడిలో అడుగు పెట్టే టైంలో అక్కడ కూర్చున్నారు ఇద్దరు ముగ్గురు మహిళలు, బయట కూర్చున్నారు. వాళ్ళు భిక్షాటన చేస్తున్నారు, బయట కూర్చున్నారు. మళ్ళీ ఆలయాన్ని శుభ్రం చేసే మహిళలు ఉన్నారు. వాళ్ళ నుదుటన చూస్తే వాళ్ళు ఇంటి దగ్గర నుంచి ఎట్లా తయారయ్యి వచ్చిర్రో ఆ విధంగానే ఉన్నారు. వాళ్ళకు ఎవరు పిలిచి కుంకుమ, గంధధారణ ఇవన్నీ ఏవి ఇయ్యలేరు, వాళ్ళకి వాయనాలు ఇయ్యలేరు, వాళ్ళకి బొట్టు కూడా పెట్టలేరు. అలాంటి సన్నివేశాన్ని నేను చూసిన. ఇది మాత సమక్షంలో నాకు అనిపించింది, అరే ఇంతమంది పూసిందే పూసుకుంటుర్రు, రూసుకుందే రూసుకుంటుర్రు, మొహం నిండా ఎక్కడ చూసినా బొట్లే ఉన్నాయి, కానీ వాళ్ళు ఎందుకు బోసిపోయి ఉన్నారు అని నేను వాళ్ళని పిలిచి లోపలికి, ఆలయం లోపలికి పిలిచి వాళ్ళని కూర్చోబెట్టి, అమ్మ మీకు నా దగ్గర ఉన్నంతలో మీకు సమర్పించుకుంటున్నా అని చెప్పేసి ఆ ముత్తైదులను కానీ వాళ్ళని పిలిచి బయట బయట భిక్షాటన చేసే వాళ్ళు లైన్గా కూర్చున్నారు గుడి గేటు ముంగట. వాళ్ళని పిలిచి అక్కడ ఊడ్చేటామెను పిలిచి కూర్చోబెట్టి ఆమెకు బొట్టు పెట్టి గంధం పెట్టి ఆమె తాలికి పసుపు ఇస్తే, ఆమె కాళ్ళకి పసుపు రాస్తే ఆమె ఎంత సంతోషించింది తెలుసా. ఆమె ఆశీర్వాదం ఏమిచ్చింది, చల్లగా ఉండు బిడ్డ, నీ బిడ్డ చల్లగా ఉండని, ఎంత మంచి దానివి, ఎంత మంచి పెట్టినావు బిడ్డ, కలకాలం మంచిగా ఉండమ్మా అని తన లోపల నుంచి ఆనందం ఉప్పొంగుతూ చెప్పిన ఆశీర్వాదంలో ఎంత బలం ఉంటుంది. అట్లాంటి వాళ్ళకి ఇవ్వండి.
అపాత్రదానం చేయొద్దు. ఎవరికి ఇస్తే మనకు ఆశీర్వాదాలు వస్తాయి, ఎవరికి మనం ఎవరిని గౌరవిస్తున్నాము, ఎవరి మనస్సు ప్రశాంతంగా ఉంది, ఎవరి నుండి మనకు ఆశీర్వాదాలు వస్తాయో వాళ్ళకి వాయనం ఇవ్వండి, వాళ్ళకి పసుపు కుంకుమలు ఇవ్వండి, వాళ్ళకి సువాసిని వాయనం ఇవ్వండి. చాలామంది ఉంటారు బయట పూసిందే పూసుకుంటారు. కొందరు చూడాలి ఆ గుడి ఊడ్చటానికి వీళ్ళందరికీ చూడాలి ఒకసారి వాళ్ళకు ఉందా, అరే వాళ్ళకి ఇస్తే ఇంతమందికి గుడిలో ఉన్న 100 మందికి వాయనం ఇచ్చినా లేని ఆశీర్వాదము ఆమెకు ఒక్కదానికి ఇస్తే ఆమె అంత ఆశీర్వదించింది. చల్లగుండు బెట్ట, మంచిగా ఉండు, మంచి బతుకు, మంచి దానివి, నీకు మంచి గాలు కలుగుగాక అని ఆశీర్వాదం ఇచ్చింది. ఎంత గొప్ప ఆశీర్వాదం. ఇంతమందిలో ఎవరు ఇయ్యలేరు, ఇంతింత ఊసిరు నాకు పెట్టిండ్రు, ఎవరు నేను వాళ్ళకి పెట్టినా ఎవరు ఆశీర్వాదం ఇవ్వలే. వాయనం అంటే ఇస్తున్నమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం, నీకు ఇది ఇస్తున్నా, నీకు సమర్పిస్తున్నా. ఇచ్చినప్పుడు వాళ్ళు ఆశీర్వాదం ఇస్తారు. ఏం పుచ్చుకుంటున్నాం మనం? ఆశీర్వాదాన్ని పుచ్చుకుంటున్నాం. వాయనం నీకు ఇస్తున్నా, అక్కడ నుండి ఆశీర్వాదాన్ని పొందుతున్నా. అంటే లక్ష్మీ స్వరూపంగా భావించి, ఎదుటి వారిని లక్ష్మీ స్వరూపంగా భావించి వారికి ఇవి సమర్పిస్తున్నా అని సమర్పించిన తర్వాత వాళ్ళు మనకు ఆశీర్వాదం ఇస్తారు. నేను నిజంగా స్వయంగా అనుభవించినటువంటి సన్నివేశం ఇది. సంతోషిమాత గుడి దగ్గర నేను వాళ్ళకి ఇచ్చిన అట్లాంటి వాళ్ళకి ఆదరించి పెట్టండి, వాళ్ళ నుంచి అసలైన ఆశీర్వాదం దొరుకుతుంది. ఇది సత్యం, ఇది నిజం. ఇప్పటికైనా మేల్కొందాం. ఓం శ్రీ గురుభ్యో నమః.